అందరికీ నమస్కారం. చివరి కార్తీక సోమవార కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో విని పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందుదాం. ఈ కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనేటువంటి గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు. అయితే అతను వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి ఒక కుంచెడు పాలు ఆలయానికి పట్టుకుని వెళ్ళేవాడు. శివుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆ పైన పాలను ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. అలా పరమనిష్టతో ప్రతిదినం కూడా స్వామిని అర్చించేవాడు. ఒకసారి ఉన్నట్టుండి శివదేవుడికి భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసినటువంటి ఒక పని పడుతుంది. శివదేవుడికి దాంతో తాను నిష్టగా చేసేటటువంటి శివపూజ, శివుడికి పాలను నివేదింపచేసేటటువంటి పని ఎలాగా అని ఆలోచిస్తాడు. అప్పుడు ఇంట్లో అందరికన్నా కూడా చిన్నదైనటువంటి కూతుర్ని దగ్గరకు పిలుస్తాడు. పాప, మేము ఊరికి వెళ్తున్నాం. ఊరి నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండు. ఇంకొక ముఖ్యమైనటువంటి పని ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా శివాలయంలో పరమేశ్వరునికి పాలను ఆరగింపు చేసేవాళ్ళం. ఆ పని కూడా నీవే చేయాలి సుమా అని జాగ్రత్తగా కాచి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను ఒక కుంచెడు కొలిచి పాత్రలో పోసుకొని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వకు. ఆటలని పాటలని అటూ ఇటూ పరిగెత్తకుండా, సావాసగత్తెలతో ఊరంతా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పినటువంటి ఈ పని తప్పకుండా చెయ్యమ్మా. మర్చిపోవు కదూ, మా బంగారం కదూ అని గడ్డం పట్టుకుని మరీ బ్రతిమలాడి చెప్తాడు. అలా గుడికి వెళ్ళేటటువంటి పని పాపకు అప్పగిస్తాడు శివదేవుడు. అందుకు పాప కూడా సరేనని చెప్తుంది. ఇక శివదేవుడు భార్యతో కలిసి పొరుగురుకు వెళ్తాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులన్నీ కూడా చక్కగా ముగించుకొని మంచి గోవు పాలను మరగ కాచి చల్లార్చిన తరువాత సరిగ్గా కుంచెడు పాలను కొలుచుకొని గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకుని తను కట్టుకున్నటువంటి పలుచని కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరుకుంటుంది.
గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట పాలగిన్నెను ఉంచి రెండు చేతులు ఎత్తి స్వామికి మొక్కుతుంది. పాల వైపు చేతులు చూపిస్తూ, శివయ్య ఇవిగో నీకు పాలు తీసుకుని వచ్చాను, ఆరగించవయ్యా అని పరమేశ్వరుని కేసి చూసి చెప్తుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తూ ఉంది. కాసేపైన తరువాత వచ్చి ఆ గిన్నెలోకి చూసింది. గిన్నెలో ఉన్నటువంటి పాల వైపు విచిత్రంగా చూస్తూ, శివయ్య పాలు తాగలేదా? నీకోసమే కదా నేను తెచ్చాను, తాగడానికి నీకేమిటి ఇబ్బంది? పాలు అలాగే ఉంచావు, తాగవా? తాగు తాగు అంటూ పరమేశ్వరుని వైపు చూసి పురమాయించింది. ఇక చిన్నపిల్ల కదా, ఆ పాపకు చింత మొదలైంది. అమ్మా నాన్నలు చెప్పి నా దగ్గర నుండి పొరుగురికి వెళ్ళిపోయారు. వారు చెప్పిన విధంగానే నేను చేశాను. ఎక్కడ ఎలాంటి లోపం జరిగిందో నాకే తెలియడం లేదు. పరమేశ్వరుడేమో ఈరోజు పాలు తాగడం లేదు. దాంతో ఆ పాపకు భయం పట్టుకుంది. శివుడు పాలు త్రాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినవలసి వస్తుంది కదా. శివుడి వైపు దీనంగా చూస్తూ, పాలెందుకు తాగలేదు, తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది. లేకపోతే పాలు సరిగ్గా కాచలేదా, రుచిగా లేవా, లేకుంటే సద్దిపాలనుకుంటున్నావా, పొద్దెక్కిందనా, లేక పొగవాసన వస్తుందా, నీళ్లు కలిపాననా, ఆవు పాలు కాదనా, పోనీ ఆకలిగా లేదా, సరిగ్గా అదైనా చెప్పవయ్యా, కుంచెడు లేవని ఏమైనా అలిగావా, నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నాననుకుంటున్నావా, ఈ చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉందా, ఎందుకు ఈ విధంగా నాతో బ్రతిమలాడించుకుంటున్నావు శివయ్య, తాగవయ్యా అంటూ నిలదీయడం మొదలుపెడుతుంది. పరమశివ, పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు, ఆకలిగా లేదా, పోనీ అదైనా సరే నోరు తెరిచి చెప్పాలి కదా, పోతే పోని ఒక్క గుటకైనా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ ఆ పాప పరమశివుణ్ణి బ్రతిమాలుతూ ఉంది. నువ్వు పాలు త్రాగకుంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు, అలా నన్ను కొట్టిస్తావా, నా మీద ప్రేమతోనైనా తాగవా, దయచేసి ఈ పాలను ఆరగించు, నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఈ విధంగా నన్ను సాధిస్తున్నావు కదూ, పోనీ నీకు ఇంకా ఏం కావాలో చెప్పు, నిమిషంలో తీసుకువస్తా, కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించొద్దయ్యా లింగమూర్తి అంటూ అన్నం తినకుండా మారం చేసేటటువంటి వాళ్ళ తమ్ముడిని వాళ్ళ అమ్మ ఏ విధంగా అయితే బుజ్జగిస్తుందో అలా గుర్తు చేసుకుంటూ బ్రతిమలాడుతూ ఉంది ఆ పాప. అయితే ఇక ఎంతసేపటికి కూడా ఆ పాలు మాత్రం తాగకపోవడం వలన పాప ఏడుస్తూ కూర్చుంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకున్నాడు. అయితే ఏమాత్రము కూడా పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉన్నాడు. అసలు విషయం ఏంటంటే పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా చెప్పండి?
అయినప్పటికీ కూడా పరీక్షిస్తూ ఉన్నాడు. ఇక పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకుంటుంది. ఈ శివుడు పాలు తాగమంటే బెల్లం కొట్టిన రాయిలా ఉన్నాడు, నాన్నగారు వస్తే నన్ను కోప్పడతారు అని ఏడవడం ప్రారంభించింది. స్వామి వైపు చూస్తూ, నువ్వు ఈ పాలు తాగలేదంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం ఖాయం. ఇంతకంటే ఇక్కడే నీ ముందే చావడం మేలు అని తలను శివలింగానికేసి బాదుకుంటుంది. ఇక సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా చిద్విలాసంగా నిలబడతాడు. గిన్నెను తీసుకుని అక్కడున్నటువంటి పాలన్నీ కూడా తాగేస్తాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ రూపం మాత్రం అరుదైనదని ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడని పిలిస్తే పలుకుతాడు, పెట్టినవన్నీ కూడా తింటాడు, మన మాట వింటాడు అంటూ ఆనందించింది. ఇక ఆ పాప తండ్రి అయినటువంటి శివదేవుడికి వెళ్ళినటువంటి పని అనుకోకుండా అక్కడ జరగకపోవడం వలన నాలుగైదు రోజులు అక్కడే ఉండవలసినటువంటి పని ఏర్పడింది. ఆ పాప రోజు కూడా తానే పాలు తేవడం, పరమేశ్వరునికి నివేదించడం అది శివుడికి బాగా నచ్చింది. అలా పాప ప్రతిరోజు పాలు తేవడం, శివుడు తాగడం జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరికి వెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళ్తూ ఉంది. అమ్మా నాన్నలను చూసి ఎగిరి గంతేస్తుంది. అంతలో శివదేవుడు పాప చేతిలో ఉన్నటువంటి పాలగిన్నెను చూస్తాడు. పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడుగుతాడు. పాప గుడిలో శివుడు పాలు తాగినటువంటి వ్యవహారమంతా కూడా చెప్తుంది. ఇక శివదేవుడు పాప మాటలను అస్సలు ఏమాత్రం కూడా నమ్మడు. శివుడు పాలు తాగడమేమిటి? నువ్వు ఏదో అబద్ధం చెప్తున్నావు. శివుడు పేరు చెప్పి నువ్వే తాగేశావా? నిజం చెప్పు అని అడుగుతాడు. అసలు శివుడికి నేను చేసేటటువంటి వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలు అంటాడు. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు మాత్రం నమ్మడు. శివదేవుడు మర్నాడు పాపని వెంటబెట్టుకుని పరమేశ్వరుని మందిరానికి వెళ్తాడు. ప్రతిరోజులాగే పాప పాలను శివుని ముందు ఉంచి లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలుస్తుంది. అప్పుడు స్వామి ఏమాత్రమూ పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరాని కోపం వచ్చింది. ఓసి, ప్రతిరోజు పాలు తాగేటటువంటి శివుడు ఇవాళ తాగలేదేమి అంటూ కన్నతండ్రిని అబద్ధపు మాటలతో మోసం చేస్తున్నావు కదూ. ఎన్ని కథలు చెప్పి మోసం చేశావే పాపిష్టిదాన, ఎంత శివద్రోహం చేశావే. శివుడికి తెచ్చినటువంటి పాలన్నీ నీ పొట్టలో పోసుకున్నావా? ఉండు నీ పని చెప్తా, ఎంత నాటకం ఆడావే, నిన్ను ఊరికే వదిలిపెట్టను అంటూ ఆక్రోశంతో ఆ పాప మీదకి ఉరికాడు ఆ తండ్రి. పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్లాలో తెలియక గట్టిగా ఏడుస్తూ హా లింగమూర్తి అంటూ లింగస్వరూపాన్ని గట్టిగా పట్టుకుంది. ఇదిగో నేనున్నాను అంటూ భయపడకు అంటూ అత్యంత దయతో ఆ మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరుస్తాడు. పాప అందులోకి చొరబడుతుంది. ఇక తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చేజిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే అంటూ యువతలికి లాగబోయాడు. అప్పటికే ఆ పాప పరమేశ్వరునిలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగము, ఆ పాప ఇద్దరూ కూడా మాయమైపోయారు. ఇదంతా చూస్తున్న తండ్రి ఏం చెయ్యాలో తెలియక ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. ఎంతో నిశ్చలమైనది ఆ పాప భక్తి, అలాగే అమాయకత్వం కూడా. అదే పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చాడు. తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా నిదర్శనమేముంది? ఇక ఆనాటి నుండి కూడా ఆ పాప గోడగూచి అనేటువంటి పేరుతో స్తుతించబడుతుంది. ఇది యథార్థంగా జరిగిన సంఘటన. ఇప్పటికీ కేరళలో గోడగూచి అనే ప్రసిద్ధ దేవాలయం ఉంది. ఇక సోమవార వ్రత మహత్యాన్ని తెలిపే మరొక కథను ఇప్పుడు విందాం. ఒకానొకప్పుడు కాశీక్షేత్రంలో పరమనిష్టాగరిష్ఠుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి అత్యంత సౌందర్యవంతురాలు, దుర్గుణాలకు నిలయమైనటువంటి, కులాచారాలలో భక్తి, స్త్రీకి ఉండవలసినటువంటి ఎటువంటి సాత్విక గుణాలు లేనటువంటి నిష్ఠుర అనే ఒక కుమార్తె ఉండేది. ఆమె మహాసౌందర్యవతి, కానీ సాత్వికత లేదు, సద్గుణాలు లేవు. అయితే ఈ నిష్ఠురని మంచి దారిలో పెట్టడానికి తండ్రి నయానా భయానా చాలా రకాలుగా ప్రయత్నాలు చేశాడు. కానీ ఆయన వల్ల కాలేదు. యవ్వనవతి అయిన తరువాత నిష్ఠురని సౌరాష్ట్ర దేశస్థుడైన ఒక బ్రాహ్మణుడికిచ్చి వివాహం చేశాడు. అయితే ఈమె భర్తతోటి సరిగ్గా ఉండేది కాదు. ఆయనేమో భార్య సౌందర్యానికి దాసోహుడై ఆమె ఎంత నిర్లక్ష్యంగా చూసినా ఆయన మాత్రం ప్రేమానురాగాలతోటే చూసుకుంటూ ఉండేవాడు. ఇక అత్తమామలు ఇదంతా చూసినప్పటికీ ఆమెను ఏమీ అనలేక, కొడుక్కి నచ్చ చెప్పలేక ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి అడిగేవారు లేక చివరకు పరపురుషులతో సంబంధాలు పెట్టుకొని ఈ నిష్ఠుర విచ్చలవిడిగా ప్రవర్తించేది. నీ భర్త కారణంగా తరచూ కలుసుకోలేకపోతున్నాం అన్న ఓ దుర్మార్గుడి మాట విని భర్త నిద్రపోతున్నప్పుడు బండరాయితో తల మీద బాది చంపి ఊరి బయట చెరువులో పడేస్తుంది. ఇక కొన్నాళ్లకు నిష్ఠురకు వార్ధక్యం ముంచుకొస్తుంది. కొన్నాళ్లకు జబ్బుపడి ఒళ్ళంతా కుళ్ళిపోయింది. వీటిలో అసహ్యించుకొని రావడం మానేశారు. ఇక తినడానికి తిండి లేక, ఎలాంటి దిక్కు లేక జబ్బుపడి ఒంటి నిండా రోగాలతో దిక్కులేని చావు చేస్తుంది. ఇక యమదూతలు ఆమెను నరకానికి తీసుకెళ్లి శిక్షిస్తారు. భర్తను విమర్శించి పరపురుషులతో చేసిన కక్కస పాపాలకు శిక్షగా కుంభీపాక నరకానికి పంపుతారు. అక్కడ అనేక అనేక నరక బాధలు అనుభవించి ఆమె చేసిన పాపాలకు ముందు పది తరాలు, వెనుక పది తరాలు ఆమెతో కలిసి ఇరవై ఒక్క తరాల వాళ్ళు కూడా నరకానికి పంపబడతారు. ఆ తరువాత ఆమె పదహైదు సార్లు కుక్కగా జన్మిస్తుంది. పదహైదవసారి కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఓ బ్రాహ్మణ గృహంలో కాపలాగా ఉండేది. కార్తీక సోమవారం నాడు ఆ బ్రాహ్మణుడు పగలంతా ఉపవాసం ఉండి శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం అయిన తరువాత ఇంటి బయట భోజనం పెట్టి ఉపవాసం విరమించేందుకు వెళ్ళాడు. రోజంతా ఆహారం దొరక్క పస్తులున్న కుక్క ప్రదోష సమయంలో బయట ఉంచిన బలి అన్నాన్ని తిన్నది. సోమవార మహిమ వల్ల ఆ కుక్కకు పూర్వ స్మృతి కలిగి, ఓ బ్రాహ్మణుడా, నన్ను రక్షించు అని మూలిగింది. కుక్క మాట్లాడడం ఏంటా అని విస్తుపోయి చూసిన ఆ బ్రాహ్మణుడు, నేను నిన్ను ఎలా రక్షించగలను అని అడిగాడు. తన పూర్వ జన్మల గురించి, తాను చేసిన పాపాల గురించి చెప్పి ఇవన్నీ ఇప్పుడు ఎందుకు గుర్తుకు వస్తున్నాయో తెలియజేయమని అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఇదంతా కార్తీక సోమవారం రోజంతా ఆహారం తినకుండా దొరక్క ఉపవాసం ఉండి సాయంత్రం నేను విడిచిపెట్టిన బలిభోజనం తిన్నావు కదా, అందుకే నీకు పూర్వజన్మ జ్ఞాపకం కలిగిందని చెప్పాడు. నాకు మోక్షం ఎలా సిద్ధిస్తుందో చెప్పమని అడుగుతుంది ఆ కుక్క. తాను చేసిన ఎన్నో సోమవారాల వ్రతాల్లో ఒక సోమవార వ్రత ఫలితాన్ని ఆ కుక్కకు దారపోయగా ఆ కుక్కకు మోక్షం కలిగి శివ సన్నిధికి చేరుకుంది. చూశారు కదండి, ఈరోజు మనం ఆ శివయ్య లీలలు తెలిపే కథ, అలాగే సోమవార వ్రత మహత్యాన్ని గురించి తెలిపే కథను గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.